కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. అదేనండి, అంగవైకల్యాన్ని జయించి వారి యొక్క భవిష్యత్తును బంగారు బాటగా మలుచుకున్న వారు ఎందరో ఉన్నారు. వారి కోవకు చెందిన మహిళే ఈ రాధమ్మ. హైదరాబాద్ ghmcలో రాధ కార్మికురాలుగా పనిచేస్తున్నారు. తన బాల్యంలో లిఫ్ట్ ఎక్కే క్రమంలో చేయి అక్కడ ఇరుక్కుపోయి తెగిందట. అయితే అప్పటి నుండి అదే ఒంటి చేత్తో కష్టపడుతూ జీవనం కొనసాగిస్తుంది ఈ రాధమ్మ. అయితే భర్త కూడా బిడ్డ పుట్టిన కొద్ది రోజులకే చనిపోయారు. అయినా కూడా తన కొడుకు బంగారు భవిష్యత్తు కోసము అదే రీతిలో పనిచేస్తుంది ఈ రాధమ్మ. ఎంతైనా పట్టుదలతో తన జీవితాన్ని ముందుకు సాగిస్తున్న రాధమ్మ మాటలు ఒకసారి విందామా?
ఏడు సంవత్సరాలప్పుడు లిఫ్ట్ లిఫ్ట్లో
ఆ!
లిఫ్ట్ పెట్టి చే బట్టలు అవుతున్నా చేయి తీయలేము.
ఆ!
తిరిగి అలా ఇంట్లో ఇంట్లో అట్లు చేసింది.
ఆ!
ఆపరేషన్ చేసి.